కుసుమ ధర్మన్న కళాపీఠం వారి వీడియో కవితల పోటీకి నేను చెప్తున్న కవిత మనిషి. ఇది నేను రాసిన నేను అనే పుస్తకం నుంచి తీసుకున్న కవిత. నా పేరు ఎంవి చంద్రశేఖరరావు, భాగ్యనగరం. మనిషి మనీషి కావాలి, మనిషి బ్రతుకు మహోన్నతం కావాలి. నిన్నటి అనుభవం రేపటికి పునాది కావాలి. ఉదయించే సూర్యుడిలా ఈ జగతిన వెలుగులు నువ్వే నింపాలి. వాన ఎప్పుడొస్తుందా అని చూస్తూ కూర్చుంటామా? మట్టి పెళ్ళల మధ్య నుంచి మంచినీళ్లు తీయట్లేదా? జననం కోసం ఎదురు చూస్తున్నామా? తల్లి గర్భం నుంచి చిరునవ్వుల పసిపాపను బయటకు తీయటం లేదా? మనిషి ఆలోచన ఒక కావ్యం, మనిషి గమ్యం నవ్య పథం. ఒక రైలు, ఒక బస్సు, ఒక కత్తి, ఒక సిరంజి అన్నీ మనిషే సృష్టించాడు. మనిషి మనిషికి ప్రాణం పొయ్యాలి, మానవత్వపు అడుగుల్లో నడగాలి. అప్పుడే జీవితానికి సార్థకత. మనిషి మనీషి కావాలి, మానవత్వం పంచాలి. Thank you, thank you all. ఇది నేను రాసినటువంటి నేను పుస్తకం నుంచి తీసుకున్నటువంటి కవిత. ధన్యవాదాలు.